తిరుపతి నగరంలో దీపావళి హంగామా మొదలైంది. స్థానిక మున్సిపల్ నెహ్రూ పార్క్లో ఏర్పాటు చేసిన బాణాసంచా విక్రయ కేంద్రాల్లో కొనుగోలుదారులు భారీగా తరలివస్తున్నారు. అయితే ఈ భారీ రద్దీ కారణంగా ఒక్కసారిగా ధరలు పెరిగిపోయాయని విక్రయదారులు YK TV network ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేశారు. కానీ మరోవైపు అధికారులు మాత్రం అన్ని సౌకర్యాలు ప్రజలకు అందుబాటులో ఉంచామని చెబుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. వైకే టీవీ ఛానల్ ద్వారా తిరుపతి నగర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మీరు చూసినట్లయితే తిరుపతి మహానగరంలో ట టపాకాయలు విక్రయిస్తున్న మున్సిపల్ నెహ్రూ గ్రౌండ్లో టపాకాయలు విక్రయిస్తున్నారు. ఎంత రేట్ అనేది ఆ కొనుగోలుదారులను అడిగి తెలుసుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ విచ్చేస్తున్న ధరలు ఎంత ధరలు అమ్ముతున్నారు ఏమనేది అధికారులు అంచనాల ప్రకారం ఉంటుంది. సో ఎట్లాంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా లేదా వాళ్ళు చూసి చూడలేకపోతున్నారా అనేది దీనిపైన ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. సో ఎట్లాంటి దీపావళి పండుగ కూడా నగరంలో దీపావళి పండుగ కూడా చాలా అతి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రజలు చాలా శుభేచ్ఛంగా ఉండాలని చెప్పేసి కూడా నేను వైకే టీవీ ఛానల్ ద్వారా కూడా మేము కోరుతున్నాం. అదే అదేవిధంగా చూసినట్లయితే కూడా ఇక్కడ టపాకాయలు కొనుగోలు చేయడానికి వచ్చిన కొనుగోలు చేయడానికి వచ్చిన దుకాణ దుకాణాల వద్దకు వస్తున్నారు. వాళ్ళు ఆ దుకాణదారులు వస్తున్న కొనుగోలుదారులను అడిగి తెలుసుకుని ఎంత రేటు, టపాకాయలు ఎంత రేటు ఉన్నాయి అనేది నియమ ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం అమ్ముతున్నారా లేదా వాళ్ళు అధిక ధరలు అమ్ముతున్నారా అనేది దీనిపైన ప్రజల నుంచి మనం అడిగి తెలుసుకున్నాం.
తెచ్చాము.
సార్ ఎలా ఉన్నాయి సార్ రేటు టపాకాయలు ఎలా ఉన్నాయి?
పర్వాలేదు, మామూలుగానే ఉన్నాయి. స్టాండర్డ్గా రేట్లు ఫిఫ్టీ వన్ ఐటమ్స్ వచ్చి థౌజండ్ రూపీస్ ఫైనల్ చేస్తున్నారు. ఇంకా బార్గింగ్ ఏం ఫిఫ్టీ రూపీస్ వంద హండ్రెడ్ రూపీస్ కూడా తగ్గించడం లేదు. ఫైనల్ రేట్స్ అదే చెప్తున్నారు. ఇంకా సిక్స్టీ ఐటమ్స్ అయితే పదహైదు వందలు అట్లా చెప్తున్నారు.
ఇంకా సదుపాయాలు ఎలా ఉన్నాయి సార్? సదుపాయాలు ఎలా ఉన్నాయి?
సదుపాయాలన్నీ కరెక్ట్గా బాగా చేస్తున్నారు. సదుపాయాలన్నీ బాగున్నాయి.
ఒకే ప్రైసింగ్‌లోనే ఉన్నారు. అది ఓకే. ఆహ్, వాళ్ళిచ్చిన ప్రైస్ కన్నా మేము బేరమాడి తీసుకున్నాము. అది గూడా తగ్గిచ్చారు. గుడ్ అండి. Good initiative. ఇక్కడ బయట గ్రౌండ్స్‌లో పెట్టడం అనేది మాకు బాగా నచ్చింది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము మాది తిరుపతి.
ఓకే కాదండి, బయటకి ఇక్కడికి ఎంత డిస్టెన్స్ ఉంటుంది టపాకాయలు?
ఆ! తిరుపతే. ప్ర ఉంటదండి. నాకు తెలిసి ఎట్లా లేదన్నా ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు డిఫరెన్స్ ఉంది. బయట ప్రైస్‌తో పోల్చుకుంటే ఇక్కడ తక్కువ అనిపించింది మాకు.
ఎలా ఉన్నాయండి సదుపాయాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
బావుందండి. మాకు బాగా నచ్చింది. ఇక్కడ పార్కింగ్‌కి వసతులు గాని, కానీ ఇక్కడ వాళ్ళు మాట్లాడే తీరు గాని మాకు బాగా నచ్చింది. బేరమాడుతుంటే గూడాను వాళ్ళు విసుక్కోకుండా ఇంతే వస్తుందని చెప్పి కన్విన్స్ చేస్తున్నారు. అది మాకు బాగా నచ్చింది.
Okay, thank you madam. ఎలా ఉన్నాయి సార్ రేట్లు ఎలా ఉన్నాయి అసలు?
అంటే కంపేర్ విత్ నేను యాక్చువల్‌గా నేను నైటు కొద్దిగా హోల్‌సేల్ గోడౌన్స్‌లో కొన్నాను రేణిగుంట ఏరియాలో.
ఓకే,
అక్కడి నుంచి ఇక్కడ కంపేర్ చేసుకుంటే కొద్దిగా కాస్ట్‌లీగానే ఉన్నాయి. అంటే ఇప్పుడు నేను ఈ కవర్ తీసుకున్నాను. జస్ట్ థౌసండ్ రూపీస్ అయింది. ఈ కవర్‌కి థౌసండ్ రూపీస్ అయింది. నైట్ నేను ఇంత పెద్ద బాక్స్ తీసుకుంటే నాలుగు వేలు అయింది.
అదే సార్, ఇప్పుడు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి సార్?
రేట్లయితే అదే ఆహ్, ఎవరి బడ్జెట్ వాళ్ళది ఉంటది కదా! అంటే ఆహ్, వాళ్ళ పొటెన్షియాలిటీ బేస్ చేసుకొని ఉంటది. వైబిలిటీ, ఇన్‌కమ్ వైబిలిటీ, వాళ్ళ ఇన్‌కమ్ తగ్గట్టు కొనుక్కొని పోతున్నారు. ఇప్పుడు ఓపిక ఉన్నోడు అక్కడికి పోయి గో హోల్‌సేల్‌లో పోయి కొనుక్కుంటారు. ఓపిక లేనోళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఊరికే పిల్లలు. కానీ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే పిల్లలు టపాసులు కాల్చాలి. దివాళీ అంటే ఏంటి? పిల్లకాయలకి తెలిసింది ఏమంటే టపాసులు. దివాళీ వస్తే టపాసులు కొనుక్కోవాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేసి ఆ టైంకి అయితే డబ్బులు అరేంజ్ చేసుకొని పిల్లల్ని సాటిస్ఫై చేయడానికి ఏదో ఒకటి చేస్తారు.
ఎట్లయితే తిరుపతి నగరంలోని విక్రయ కే- కేంద్రం వద్ద దుకా టపాకాయల దుకాణాల వద్ద ఉన్నాం. ఇక్కడ ఒక తిరుపతి నగరంలోని ప్రజలు కొనుగోలు చేస్తున్న ప్రజలు కూడా వారి మాటలు అడిగి తెలుసుకున్నాం. నేను సదుపాయాలు ఉ- ఉన్నాయి కానీ రేట్లు మాత్రం చాలా అధిక ధరలతో అమ్ముతున్నారని చెప్పేసి వైకే టీవీతో తెలపడం జరిగింది. సో కెమెరామ్యాన్ జయచంద్రతో నేను రామాంజనేయులు, తిరుపతి డిస్టిక్.